Hi hi friends, welcome to our channel Bhanu Ramu vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోకుండా మానకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి డెఫినెట్గా అయితే. ఇప్పుడైతే మేమైతే ఇంకా భోజనం చేసేసి ఇంకా లోపల సెటిల్ అయ్యామన్నమాట. ఇంకా కర్రీకే అంటే మధ్యాహ్నం భోజనానికి అయితే వెళ్ళాము. సో ఇంకా ఈవినింగ్ కర్రీకి అయితే చేపలు అయితే తీసుకొని వచ్చామన్నమాట. సో ఇంకా ఈవినింగ్ చేపల కర్రీ అనమాట. చేపలు అయితే చేయాలన్నమాట. ఈరోజు నేనే చేయాలి బాబు, ఎట్లా చేయాలో గుచ్చుకుపోతే చేతి నిండా గుచ్చుకుపోతాయి అని కొంచెం భయం వేస్తుంది. అయినా సరే చేసేస్తాను. చెయ్యాలనుకున్నప్పుడు మొత్తం ఎంత చేసేస్తానమాట. పలానా పని చెయ్యాలి లేదా అనేది నేను ఒకటి పెట్టుకుంటాను. రాకపోయినా సరే ఇది ఎలా అయినా చెయ్యాలి అనేసి లాగా నేను అనుకుంటాను అనమాట. ఇప్పుడైతే గుచ్చుకున్న ఏదైనా సరే చేపలు అయితే చేసేస్తాను. అవి చిన్నవి అండి, పెద్దదైతే కొంచెం రిస్క్ లేకుండా చేయొచ్చు. చిన్నవి కాబట్టి మెదులుతున్నాయి, అందులో కూడా మెదులుతున్నాయి అనమాట. సో కొంచెం మెదిలినా సరే ఆ ముళ్ళు అనేది చేతిలో గుచ్చుకుపోతాం. సో జాగ్రత్తగా అయితే చేపలు అయితే ఇప్పుడు చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీతో curry process కూడా మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే లంచ్ చేసి ఇంకా ఎండలోకి తేరుకొద్దురా అనేసి ఇంకా లోపల అయితే కూర్చోబెట్టారనమాట. ఇంకా మా ఆయన అయితే ఇంకా అక్కడే ఉన్నారు. సో వాళ్ళ ఫ్రెండ్స్తో ఉన్నారనమాట. ఇంకా మేమైతే వచ్చేసాము భోజనం చేసి. సో ఇంకా కొంచెం చేపలు అయితే ప్రిపేర్ చేసుకుంటాము. చేయండి వీడియో. ఫ్రెండ్స్ చేపలు చూడండి చక్కగా మెదులుతున్నాయి, చిన్న చిన్న చేపలు అనమాట. సో అన్ని కలుపుతున్నాయి, బో మీద పడిపోతున్నాయి. ఇప్పుడైతే చేయాలన్నమాట చేపలు అయితే. చూసారా ఎలా కదులుతున్నాయి. ఇంకా వాటర్ పోసేసి ఇంక ఇందులో వేసాను. ఇంకా మార్నింగే లెవెన్కి అయితే తీసుకుని వచ్చాము. ఎలాగో భోజనానికి వెళ్ళే ఉందా కదా అనేసి నేనైతే ఇంకా కర్రీ అయితే చేయలేదనమాట. ఇంక ఈవినింగ్ ఇప్పుడు చేస్తాను. ఇప్పుడు చేయడానికైతే గంట టైం పైన, ఇవి చేయడానికి గంట పైనే పడుతుంది అనమాట. ఓకే మూతెట్టేదా ఫ్రెండ్స్. ఇంకా చేపలు అయితే ఇంకా బయటికి అయితే సెట్ చేసుకున్నాను అనమాట. ఇంకా జారిపోకుండా ఉంటాకి ఇంకా బూడిద ఉంటుంది కదా పొయ్యిలో, పుల్లల పొయ్యి మీద. సో ఆ బూడిద అయితే తెచ్చాను. సో ఇంకా ఈ రోజు అయితే చేపలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అవి గుచ్చుకునే మెదిలిపోతున్నాయి. ఇంకా రెక్కలు చాలా ముళ్ళు ఉంటాయి అనమాట. వీటికైతే జాగ్రత్తగా చేయాలి. సో మెల్లిమెల్లిగా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా బతుకున్నాయి కొన్ని అయితే ఎండకు చచ్చిపోయి ఉంటాయి, చూడాలి. సో ఇంకా బతుకున్నాయి మాత్రం రాయికేసి అది తల మీద చంపేసి తీస్తున్నాను అనమాట. లేకపోతే మెదిలిపోయి చేతిలో గుచ్చుకుపోతాయి.
దూరం.
మూసేసి ఇక్కడ దగ్గర కత్తి పెడితే కూడా జూమ్ చేసి పెట్టు. అలా పెట్టాలి. వీడియో తీయడం నేర్చుకో ఫస్ట్.
సో ఇక్కడైతే ఇంకా చేపలు అయితే ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా అయిపోవచ్చినాయి. సో కొన్ని అయితే చనిపోయాయి అనమాట. సో అవి అయితే పడేయాలి. సో చనిపోయినవి అయితే ఇంకా కర్రీ అయితే బాగోదు. సో నాలుగైదు అంటే సగంలో సగం అయితే చనిపోయినాయి అనమాట ఎండ వేడికి. ఎందుకంటే మార్నింగ్ తెచ్చాం కదా, సో అందుకనేసి ఆ వేడికి సగం చనిపోయినాయి అనమాట. సో బతుకున్నాయి మాత్రం ఇంకా చంపేసి, అంటే అప్పటికప్పుడు చనిపోయినవి అయితే బాగుంటాయి, అంతకుముందు రెండు మూడు గంటల క్రితం చనిపోయినవి అయితే బాగోవన్నమాట. ఇక్కడైతే ఇంకా మ్యాక్సిమం అయిపోవచ్చాయి. ఇంకా కడిగే శుభ్రంగా వాటిని కొంచెం నీళ్ళు పోసి ఇంకా శుభ్రంగా కడగాలి వాటిని అయితే. సో ఇలాంటి చేపలు తిని అయితే ఇంకా చాలా రోజులైందనమాట. సో మార్కెట్కి వెళ్తే ఇంకా రకరకాల చేపలు అయితే ఉన్నాయి, ఎప్పుడు మామూలే అనమాట. సో ఇవైతే రేరుగా అయితే దొరుకుతాయి. ఇట్లాంటి చేపలు తినాలంటే కొంచెం ముళ్ళు ఉంటాయి, కాకపోతే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. సో మ్యాక్సిమం చనిపోయిన అయితే పక్కన పెట్టేశాను. సో గిన్నెలో మాత్రం చేశానమాట. కొంచెం జన కూడా ఉంది అందులో, చిన్న చిన్న చేపలు జన కూడా ఉందనమాట. సో ఇంకా చేయడానికైతే ఇంకా పులుసు మొత్తం ఇంకా కత్తిపీటతోనే క్లీన్ అయితే చేస్తున్నాను మ్యాక్సిమం. ఇంకా సగం ఉన్న పులుసు అయితే ఇంకా తర్వాత వాటర్ వేసేసి క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే కొంచెం చెయ్యి అయితే తెగిందనమాట నాదైతే, కొంచెం చూసుకొని ఇంకా మిగతా చనిపోయిన ఇంకా పడేసేసి ఇంకా ఉన్న మంచి మాత్రమే చేసి ఇంకా గిన్నెలో వేసి ఇంకా రాయికేసి ఆల్రెడీ కత్తిపీటతో అయితే పులుసు అయితే వచ్చేలాగా చేశాను. మళ్ళీ తోముకోవాలి కదా, ఇంకా జిగురు కానీ మురుగు కానీ మొత్తం పామేలా అదే వదిలిపోయేలాగైతే రాకేసి ఇంకా పాముకోవాలి. చేపలు తెలుసు కదా ఎట్లా చేస్తున్నా ఎట్లా చేస్తారు ఏంటనేసి. ఇంకా అందుకని నేను చేపలు మొత్తం ఇంకా చేసి ఇంకా రాయికేసి పామేసి, చిన్నదే కదా, సో అందుకనేసి నేను చేప రాయికేసి పాముతున్నాను.
సో అటు ఇటు పెట్టుకోవాలి అటు పెట్టుకోవాలి తెలుస్తుంది. ఇక్కడైతే నీళ్లు కొంచెం చిరాగ్గా ఉంది, మట్టి కూడా ఉందన్నమాట. గిన్నె అయితే జారుపా వచ్చింది, ఇంకొంచెం అటేపునైతే చేయి అయితే తలుగుతుంది, గిన్నె పడిపోద్ది అనేసి మళ్ళీ ఇటు పెడుతున్నాను అనమాట. ఇంకా మా బుడ్డోళ్ళు అయితే ఎదురు ఆటో ఉందండి, ఆ ఆటోలో కూర్చొని ఆడుకుంటున్నారు. టైం అయితే అప్పుడు త్రీ అవుతుంది. ఇంకా రెండింటికి చేసేద్దాం అనేసి బాగా ఎండగా ఉందండి. కొంచెం మూడింటికి అయితే స్టార్ట్ చేశాను. మళ్ళీ ఈవినింగ్ చాలా పని ఉంది, ఇంకా చేసుకోవాలన్నమాట. అందుకనే ముందైతే చేపలు చేసామంటే తర్వాత చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటాను. ఆల్రెడీ చేపలు అయితే చేసిన అయితే తోమేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నీట్గా చేస్తున్నాను. ఇంకా జన కూడా ఉంది అందులోనే. ఏంటో ఫ్రెండ్స్, ఇంకా చాలా చేపలు తెస్తే మ్యాక్సిమం సగం అయ్యిపోయాయి, సగం మిగిలాయి అనమాట ఇంకా లాస్ట్కి. సో ఇంకైతే తోమేసాను శుభ్రంగా అయితే. ఇంకా ఇప్పుడైతే చాలాసార్లు కడుక్కోవాలి, ఎందుకంటే మట్టి ఇసుక ఇవన్నీ, అది ఇసుక చెక్క చాలా ఉంటుంది అనమాట. ఆ ఇసుక అంతా పోయేలాగైతే కొంచెం ఎక్కువ వాటర్లో అయితే ఎక్కువ సార్లు కడుక్కోవాలి. సో నేనైతే రెండు బకెట్ల నీళ్ళు అయితే కడిగానండి వీటిల్లో అయితే. ఇంకా మళ్ళీ లోపలికైతే ఇంకేమన్నా ఉంటే ఇంకా లోపల ట్యాప్ దగ్గర అయితే కడిగేస్తాను. సో ఇంకా చాలా ఎండగా ఉందన్నమాట. ఇంకా మా పక్కన ఆంటీ కూడా పక్కన చేస్తానన్నారు ఆవిడ, కాకపోతే వాడికి చిన్నపిల్ల చిన్నపిల్ల ఉందన్నమాట వాళ్ళకే. సో వాడిని చూసుకోవాలనేసి ఇంకా నేనే చేసుకుంటున్నాను, లేకపోతే ఆవిడైతే ఫాస్ట్గా అయితే చేస్తుంది అనమాట ఇంకా మా పిన్ని. సో చిన్నపిల్లవాడిని చూసుకుంటుంది కదా అనేసి నేను చేస్తున్నాను. నాకైతే రెండు ముళ్ళు అయితే దిగిపోయినాయండి ఏళ్ళు అసలు. ఇక్కడైతే ట్యాప్ దగ్గర ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా రెండు మూడు సార్లు అయితే కడుగుతున్నాను. సో కడిగేసాకైతే ఇంకా లోపలికైతే వెళ్ళిపోయినాక కూర అయితే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. మొత్తం ఐటమ్స్ అన్నీ ఇంకా రెడీ చేసుకోవాలి. చేసుకున్నాకైతే కర్రీ ఎట్లా చేసుకు ఇదివరకు పెట్టాను, కర్రీ ఎలా రెడీ చేసుకున్నాను ఏంటనేది మళ్ళీ చూపిస్తాను మీకైతే. ఇవి నాటు నాటు కూరకలు కదా, సో అందుకనేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడైతే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. సో దీనికి వెడల్పు లాంటిది తీసుకొని కర్రీకి, సో ఈ చ కడుక్కున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, సో ఇవన్నీ తెలిసి ఇంకా అందులో వేసే వేసేస్తున్నాను. ఆల్రెడీ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా పసుపు, ఉప్పు, కారం, నూనె, చింతపండు రసం, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అయితే దగ్గరగా రెడీ చేసుకున్నాను, దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడైతే చేప ముక్కలు అయితే ఇంకా అందులో అయితే వేసేస్తున్నాను. సో శుభ్రంగా అయితే కడుక్కున్నాను అనమాట. జన అయితే ఇప్పుడు వేసుకోకూడదు, కూర మధ్యలో అయితే వేసుకోవాలన్నమాట, లేకపోతే కర్రీ అంతా చిరాకు చిరాకు అయితే అయిపోతుంది. అందుకని జన లాస్ట్లో వేసుకుంటాను. సో ఇప్పుడైతే చేప ముక్కలు వేసేసాను కదా, ఇంక అందులో ఇంక అందులో ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న రెండు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి. సో అందులో వేసేసాను చేప ముక్కల్లో. ఇప్పుడైతే సరిపడా అయితే కారం, మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు అనమాట. సో మేము తినే అంత మేము కారం వేసుకున్నాను అనమాట, నాకు సరిపోయేంత. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఉప్పు ఉప్పు పసుపు వేసేసుకోవాలి. సో చేజారు మూత అందులో పడిపోయింది అనమాట.
సరిపడా అయితే ఇంకా పసుపు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సరిపడా ఉప్పు అనమాట ఇంకా లాస్ట్లో. సో ఈ ప్రాసెస్ అంటే చాలా బాగుంటుంది. ఒక్కోసారి అయితే కొంచెం డిఫరెంట్గా వస్తుంది, ఒక్కోసారి టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. ఏంటో అయ్యే ఐటమ్స్ అయ్యే అవే మొత్తం అన్నీ, కానీ టేస్ట్ అయితే కొంచెం మారిపోతూ ఉంటుంది. సో వేసే క్వాంటిటీ బట్టి కూడా ఉంటుంది కదా. సో ఉప్పు కారం పసుపు వేసేసాం కదా, ఇంక అందులో కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఉప్పు కారం పసుపు పట్టేలాగైతే కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం అయితే కలిపి పెట్టేసుకున్నాను. అది కలుపుకోవాలన్నమాట. ఎట్లయితే చూడండి ఇంకే విధంగా వచ్చిందో. ఉప్పు పసుపు బాగా పట్టేలాగైతే వేసుకోవాలి. సో ఇంకైతే కలిపేసాను అనమాట. ఇంకా లాస్ట్లో చింతపండు అయితే రెడీ అయితే చేసుకున్నాను అబ్బా. ఇంకా పిసికేసి ఇంకా రసం చింతపండు రసం అయితే రెడీ చేసుకున్నాను గిన్నెలో. సో దానికి సరిపడా అయితే పులుపు అయితే వేసేస్తున్నాను. కొంచెం కావాలితే వేసుకోవచ్చు మనము. ఇప్పుడు నాకైతే కొంచెం పడుతుంది అనమాట. కొంచెం వాటర్ కూడా రెడీ చేసుకున్నాను. వాటర్ కొంచెం పోసేసుకొని మొత్తం చింతపండు రసం కూడా కలిపేసుకొని బాగా పోసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా కొత్తిమీర లాస్ట్లో వేయొచ్చు అనేసి కొత్తిమీర అయితే తీసుకుని రాలేదు, ఫ్రిడ్జ్లోనే ఉంది, లాస్ట్లో వేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే కరివేపాకు అండి, పక్కన చూసారు కదా, కరివేపాకు అయితే వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో అది కూడా లాస్ట్లో వేసేస్తాను అనమాట. సో చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వచ్చిందో మొత్తం ప్రాసెస్ అంతా చూసారు కదా. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఏం వేయాలో మ్యాక్సిమం చూపిస్తాను. ఇప్పుడైతే ఈ కరివేపాకు అయితే వేసేస్తాను. సో ఆయిల్ అయితే పడుతుందండి, ఇంకా లాస్ట్లో వేసుకోవచ్చు. మొత్తం ఐటమ్స్ అన్నీ వేసేసాకైతే మనం ఆల్రెడీ ముందే కొంచెం వేసేసి మొత్తం ఉప్పు కారం పెట్టాను కదా, సో నాకు లాస్ట్లో వేసుకోవచ్చు ఆయిల్ మనకు కావాల్సినంత. సో ఇప్పుడైతే కరివేపాకు అయితే వేస్తున్నాను. సో ఇప్పుడైతే ఏం వేయాలని చూస్తే ఇంకా లాస్ట్లో అయితే కొంచెం ఆయిల్ పోసుకుంటున్నాను. ఆల్రెడీ ముందు పోసుకున్నాం కాబట్టి కొంచెం అయితే సరిపోతుంది ఆయిల్ అయితే. ఇంకా సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు లాస్ట్లో ఒకటైతే తక్కువైందండి, అది ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా నేను అందులో ఆ పేస్ట్లో జీలకర్ర, ధనియాలు, ఆవ వెల్లుల్లి రెబ్బలు, చెక్క ఇవన్నీ పేస్ట్ అయితే చేసుకున్నాను. కొంచెం ఆల్రెడీ నిన్న ఎప్పుడో చేశాను. మ్యాక్సిమం ఈ చేపల కర్రీకి అయితే సరిపోద్ది అనేసి నేను అది వేసేసాను అనమాట. ఈ రోజైతే ఏం గ్రైండ్లో ఆడలేదు, బాక్స్లో ఉన్నదైతే వేసేసాను. సో మొత్తం అంతా రెడీ అయిపోయింది. ఒకసారి చూడండి, ఇంకా ఉడకడమే లేట్ అనమాట. ఒక అరగంట పైనే పడుతుంది ఈ కర్రీ ఉడకడానికి. సో ఇప్పుడైతే పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటాను. సో చూడండి ఏ విధంగా వచ్చిందో, చక్కగా చూస్తే కలర్ఫుల్గా అయితే ఉందన్నమాట. సో ఈ కర్రీ అయితే ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటాను. మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలన్నమాట. ఫుల్గా అయితే పెట్టాను కదా, ఇప్పుడు తగ్గించుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకున్నాను. అరగంట పైనే పడుతుందండి. ఉడికినాకైతే మళ్ళీ చూపిస్తాను.
ఫ్రెండ్స్ చేపల కర్రీ మొత్తం కలిపి పెట్టాం కదా, ఎంతవరకు ఉడికిందో అయితే ఇప్పుడైతే చూసేస్తాం. అరగంట పైన అవుతుంది. సో మీడియంగా అయితే ఇంకా ఉడికిచ్చాను. షప్ప. సో ఆయిల్ అయితే పైకి తేలుతుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు అయితే ఇంకా అయిపోతుంది. ఇంక ఈ ఐదు నిమిషాల్లో సో కొత్తిమీర కూడా వేసేసుకుంటాను. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను.
సో కొత్తిమీర వేసేస్తే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఈరోజు నాటు గురకల పులుసు చక్కగా అయితే రెడీ అయిపోయింది. ఒక టూ త్రీ ఫైవ్ సో ఒక ఐదు నిమిషాల పాటు ఇంకా ఉడికితే కర్రీ అయితే ఇంకా స్టవ్ అయిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. ఇంకా ఆయిల్ కూడా పైకి అయితే తేలిపోతుంది. సో ఐదు నిమిషాలు అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. సో ఓకే ఫ్రెండ్స్, చేపల చేపల కర్రీ ఎట్లా చేస్తారు మీరైతే చూసారు కదా. వీడియో కానీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. Okay, bye bye.